సాధు జంతువులనెల్లా బాధింపవలదయ్యా ఘోరహింస మహా పాపమయ్యా దేవా. కరినాలవాల ఇది నీకు మేలా. ఆ కరినాలవాల ఇది నీకు మేలా. నా పైన దయ చూడవా. ఆ కరినాలవాల ఇది నీకు మేలా. నా పైన దయ చూడవా. దేవా. ఈ పాద బతికిని దేవా, నిన్ను విసిగేలా నా పైన రావా. ఈ పాద బతికిని దేవా, నాపై విసిగేల ఈ కరుణ రావా. మై మనసే నిన్ను తలసే, మై మనసే నిన్ను తలసే, వేదన వైకుంఠ వైభోగాల హరి మాధవ. హరే హరే దేవా.
నారాయణ నారాయణ నమో నారాయణ. అయినా బ్రహ్మ మానస పుత్రుడైనటువంటి నాకు ఆనాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా పది మంది ముని బాలకులను గావించి వారికి అష్టాశ్రయ మంత్రం చెప్పించారు మహానుభావులు. ఆ సమాచారము నాకు తెలియకుండా ఆ పది మంది ముని బాలకులకి నమో నారాయణాయ నమః అనే అష్టాక్షర మంత్రం నేను పఠించి ఆ పది మంది ముని బాలకులని వైకుంఠానికి పంపాను. అది మనసులో పెట్టుకొని మహానుభావులు త్రిమూర్తులు కలహప్రియులు, అంటే కలహ భోజనము.
అందుకే
ఒక్కనాటికి ఒక్క కలహం పెడితేనే మా కడుపు బలం తగ్గును, మాకు ఒక్కనాటి భోజనం లభించును.
బాగుండాలంటే చేతులు
ఈ విధంగా శాపం పెట్టారు మహానుభావులు. అయినా ఆనాటి నుండి ఈనాటి వరకు ఒక్కనాటికి ఒక్క కలహం పెడుతూనే వస్తూ ఉన్నాను.
వాళ్ళు కలపముందు
చూడగా ఈ పొద్దు నిద్ర లేచి ఎవరి ముఖము దాపరించానో కానీ ఎక్కడ చూసినా కలహమే లేకున్నది. ఎవరికి కలహం పెట్టినా మా కడుపు బలం తగ్గును, మాకు ఒక్కనాటి భోజనం లభించును. ఆనాడు శాపం పెట్టిన మహానుభావులు దారి చూపించకుండా పోతారా? కానీ ఒక్కసారి ఆ యొక్క దేవలోకమునికే చూసి వచ్చేదా, అక్కడేమైనా కలహం దొరుకునేమో. శ్రీ చంద్రచూడ మదనాంతక
శూలపాణి తానో గిరిజ గిరిజేశ మహేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూతాసిత ప్రమద లోకాలలో గిరీశ శాప
తానో గిరిజేశ గిరిజేశ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ
భవవేదసారా సదా నిర్వికార ప్రభో నీవు కావా. నమో పార్వతీ వల్లభా దీన బాంధవా నమో భూతనాథ. ఆ యుగానేల స్వామి జగమేలగావా. నమో పార్వతీ వల్లభా దీన బాంధవా నమో భూతనాథ. దేవా దేవా దేవా.
నారాయణ నారాయణ నమో నారాయణ. అయినా ఈ యొక్క దేవలోకమును చూసినా కూడా కలహమే లేకున్నది. ఎవరికి కలహం పెట్టినా మా కడుపు బలము తగ్గును. కానీ ఒక్కసారి ఆ యొక్క నాగలోకమునికి చూసి వచ్చేదా, అక్కడ ఏమైనా కలహం దొరుకునేమో.
హిమగిరి మందిరా గిరిజా సుందరా కరుణా సాగరా నమో ఈశ్వరా.
హిమగిరి మందిరా
గిరిజా సుందరా కరుణా సాగరా నమో ఈశ్వరా.
నీవు లేక భువిలోన నిలువలేమురా, నీవు లేక భువిలో నిలువలేమురా, నీ కరుణ లేక ఏది కదలలేమయా.
కరుణాల బాల ఇది నీకు మేల, నాపైన కరుణిస్తావా దేవా లోక మానవ.
నమో నమః.
నారాయణ నారాయణ. అయినా ఈ యొక్క నాగలోకమును చూసినా కూడా కలహమే లేకున్నది. మిగిలినది భూలోకం ఒక్కటే. అయినా భూలోకమున నరమానవులు చూడండి, ఆపతికి మొక్కులు మొక్కుంటారు, సంపత్తులు అంటే నిద్రలో మర్చిపోతారంట మానవుడు. కాబట్టి భూలోకమును చేరిన తప్పకుండా కలహం దొరుకుననే నమ్మకముతో భూలోకము చేరి చూసి వచ్చేదాకా. గంగా జటాధరా గౌరీ మనోహర గంగా జటాధరా గౌరీ మనోహర గంగా జటాధరా గౌరీ మనోహర ఓంకార శంకర పురగానమేదిరా. పరమ పురుష దేవ దేవ పరమున సకరా పరమ పురుష దేవ దేవ పరమున సకరా ఆశ్రితమలార నా కరుణ చూడరా గంగా జటాధర నిన్ను నమ్మి నేను ఇప్పుడు నిలచినానురా, నీ కరుణ లేక ఆకలితో కదలినానురా. గంగా జటాధర గౌరీ మనోహర ఓంకార శంకరపుర గణనేదిరా. అరే అరే ఆరే ఆ నమో నమః. నారాయణ నారాయణ. చూడగా ఈ యొక్క భూలోకమున కాశీ మహారాజే దేవుడు, నల్లతంగమ్మే దేవత అని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇది మనకి చక్కని అవకాశం. ఈ కాశీపురి పట్టణమున ప్రతి గుడి వద్దను రాళ్లను ముళ్ళను కావించి కైలాసానికి వెళ్ళిన అక్కడ పోయి వారితో చెప్పామనుకో, వారికి వీరికి జగడం పెట్టిన వారిని అవుతాను, మనకి ఒకనాటి భోజనం లభిస్తుంది. కాబట్టి ఈ కాశీపురి పట్టణమున ఇప్పుడే ప్రతి గుడి వద్దను రాళ్లను ముళ్ళను కావించేదగాక.
కాదు.
ఓం నారాయణ నారాయణ.
కాశీరాజు కాశీపట్నం.
నమో నారాయణ నారాయణ నారాయణ. అయినా ఇప్పుడు వెంటనే వైకుంఠమునకు వెళ్ళి ఆ కైలాసంలో ఉన్న శివపార్వతులతో కలిసి ఈ సమాచారం వాళ్ళకి చెప్పి వాళ్ళకి వీళ్ళకి వైరం పెట్టి తిరిగి వచ్చేదిగాక.
గట్టిగా ఉంటుంది.
దేవదేవ ధవలాచల మందిర గంగాధర నమో నమో. దైవ కళా చతురామతి మగల లోక శుభంకర నమో. హరిక శంకర భవన శంకర పాలిక శంకర భవన శంకర శంకర పుర హర నమో నమో. ఆల హలధర తులాయుధ కర లోక దిగంబర నమో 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 నమో. నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో నమో. నారద వినుత విహారి నమో నమో. నారద వినుత విహారి నమో నమో. నారాయణ హరి నమో నమో.
నమో నమః. నారాయణ నారాయణ. అయినా చూడగా మంచి సమయానికి ఈ కైలాసం చేరవచ్చాం. చూడగా శివపార్వతులిద్దరూ కనకపీటలపై కొలువు తీరిండే సమయం ఇది. ఇప్పుడు వెళ్ళి వారికి దండ ప్రమాణం ఆచరించిన వచ్చిన సమాచారం విన్నవించి ఇక్కడ వారికి కలహం పెట్టి బయలుదేరదుగాక. స్వామి పరమేశ్వర,
ఏం రప్పిస్తారు లోగా?
నారదా,
మీ పాదములు పదివేల వందనములు స్వామి.
ఆశీర్వాదం చల్లగా వర్ధిల్లు నారదా.
అబ్బా, చాలా సంతోషమాయ స్వామి.
నారదా, నేను కలహప్రియులు కదా.
మహానుభావ,
ఇప్పుడు కైలాసమునకు వచ్చిన కార్యార్థం ఏమిటి నారదా?
నేనేం పని మీద రాలేదు స్వామి, చిన్న అనుమానం చేయవచ్చాను.
ఏమి అటువంటి అనుమానము?
అలాగనే విన్నవిస్తాను స్వామి.
ఆ, అలాగే.
ఈ మూడారు లోకాల్లో ధర్మమునికి ఎవరు స్వామి?
ధర్మరాజు.
ధర్మములో ధర్మరాజు, సత్యమునకు సత్యానికి సత్య హరిశ్చంద్ర మహారాజు.
అవును. సత్య హరిశ్చంద్రుడు. అవును.
ఆడిన మాట తప్పని వాడు, పలికి బొంకని వాడు, అబద్ధం ఆడిన వాడు.
అవును నారదా.
బస్ మహానుభావ, ఆనాటి నుండి ఈనాటికి నిత్యమునకు ఎవరు స్వామి?
శిబి చక్రవర్తి నారదా.
నిత్యమునకు కూడా శివ చక్రవర్తి అంటున్నావు.
అవును.
త్రిమూర్తులు లాంటి వాళ్ళు వీళ్ళు ముగ్గురు.
అవును నారదా.
వీళ్ళకన్నా మించిన వారు ఎవరైనా ఉండినా నీవు చెప్పావనుకో, వారికి పాదాలు వందనములు ఆచరించి ఆ పాదాలు కడిగిన నీళ్లు మా పై చల్లుకొని వైకుంఠమునకు బయలుదేరదు స్వామి.
నారదా, ఆ యొక్క భూలోకంలో చూడగా కాశీరాజు నలతంగా నా ప్రేమ భక్తులు నారదా, వాళ్ళకి మించిన వారు లేరు, లేరు, లేనే లేరు.
ఆహా మహానుభావ, కాశీపురి పట్టణమున నీ ప్రియమైన భక్తుల మీరు ఎంత తేరి వాళ్ళు స్వామి.
నారదా. అవును నారదా. ఏంటి మాట్లాడుతున్నావు నారదా?
అలాగే విన్నవిస్తాను స్వామి. ఆ కాశీపురి పట్టణామున కాశీరాజు దేవుడనే నలతంగ దేవతనిలో అది పలుకుతున్నావా దేవా. వారు మీ గుళ్ళకు రాళ్లను ముళ్ళను కొట్టినారు. వారు మీ గుళ్ళకు రాళ్లను ముళ్ళను కొట్టినారు. దేవతలుగా రాజ్య పరిపాలన చేయుతున్నారు. దేవా దేవా
మహానుభావ, అయినా ఆ కాశీపురి పట్టణమున మీరున్నటువంటి గుళ్ళ కొరలను కొట్టి రాజ్య పరిపాలన చేస్తున్నారు మహాత్మా.
నారదా, నీవు చెబుతున్న మాటలు నిజమా?
స్వామి, నా మాటలపై నీకు అనుమానమైనా ఒక్కసారి నీ దివ్య దృష్టితో ఆ కాశీపురి పట్టణాన్ని పరిపాలించి చూడు స్వామి.
నారదా, నీవు చెప్తున్న మాటలు నిజమే. ఆ యొక్క కాశీపురి పట్టణ నర్మద అందరికంత కన్ను కావలమా? ఇప్పుడే యొక్క భూలోకమును చేసి ఆ కాశీరాజు నలతంగకు ఏడు ఏళ్ళ చదువులుగా ఉంచి తింటకు తిండికి లేక, కట్టుటకు వస్తువులు లేక, ఏడు మంది బిడ్డలు కావించి ఏడు ఏళ్ళు వాళ్ళు లేక అష్ట కష్టాలు పాలు చేసి వస్తున్నాను నారదా.
మహానుభావ, అయినా నేను వచ్చిన సమాచారం పూర్తయింది స్వామి. నాకు మీ సెలవిచ్చిన వైకుంఠమునకు బయలుదేరుతున్నాను.
అలాగే పోయిరమ్మ నారదా.
అలాగే బయలుదేరుతున్నాను స్వామి. అదిగో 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 అల్లదిగో శ్రీ హరివాసమా. పదివేల చేతుల మనగల మహిమోదిగో అల్లదిగో శ్రీ హరివాసమా. కైవల్య పదము కటగిరి నగము అది వెంకటాచల మహిలోతమము అదిగో బ్రహ్మాదుల కపురూపము అది సూర్యుడు అది మృత్యువు అది సూర్యుడు అది మృత్యు ఆనంద మహిమాదిగో పదివేల చేతుల మనగల మహిమాదిగో అల్లదిగో శ్రీ హరివాసమా.
అమ్మా పతివరత నల్లాతారా.
అమ్మా గురువతియే నల్లతాంగా అమ్మా నడువునా మెడలోనా అమ్మా దాదొల్లనే పిల్లతంగా మీరు రండి నా తెలియలారా అమ్మా నమోతో దాదులారా తెలియా అమ్మా
డౌన్లో వచ్చేస్తావమ్మా.
అమ్మా చెలియమని ఏం చేస్తున్నావే?
మురళి మోహన గరుడ వాహన
మోక్షముసుగుమ జనార్దన, మోక్షముసుగుమ జనార్దన. హరి ఇదే పుణ్య కాలఘటమున చనిపోయినటువంటి జయరామన్న గారి ఆత్మశాంతి కోరి తన పెద్ద కుమార్తె అయినటువంటి.